బీసీ రిజర్వేషన్ల కోసం మరో యువకుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఆత్మహత్య చేసుకున్న సాయి ఈశ్వరాచారి ఘటన గాంధీ ఆసుపత్రి ప్రాంగణంలో అలజడికి కారణమయ్యింది. ఈశ్వరాచారి ఆత్మహత్యపై ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన వందలాది మంది బీసీ సంఘాల కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. BC JAC chairman Jajula Srinivas Goud, MLC Teenmar మల్లన్నలను పోలీసులు అరెస్ట్ చేసి తిరుమలగిరి పోలీస్ స్టేషన్ కి తరలించారు. బీసీ రిజర్వేషన్ల కోసం సూసైడ్ కి పాల్పడిన సాయి ఈశ్వరాచారి మృతికి Congress, BJP లే కారణమని, 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా అన్యాయం చేసినందుకే చారి ఆత్మహత్య చేసుకున్నారని జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. ఇది ముమ్మాటికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన హత్య అని ఆయన ఆరోపించారు. ఈశ్వరాచారి ఆత్మహత్యకు వారే బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చారు జాజుల శ్రీనివాస్ గౌడ్. బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ఆమోదించాలని, తక్షణమే సర్పంచ్ ఎన్నికలు నిలిపివేయాలని జాజుల డిమాండ్ చేశారు. Congress, BJP లలో ఉన్న బీసీ నేతలు తమ పదవులకు రాజీనామా చేయాలని అన్నారు. బీసీలకు ద్రోహం చేసిన పార్టీలైన Congress, BJP నాయకుల ఇండ్లను ముట్టడించాలని బీసీ వర్గాలకు జాజుల పిలుపునిచ్చారు. సాయి ఈశ్వర కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలను విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.